Hello everyone, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న చూస్తున్నాం. రాజా రామ్మోహన్ రాయ్ మరణం తర్వాత బ్రహ్మ సమాజ్, ఆది సమాజ్ మరియు బ్రహ్మ సమాజ్ ఆఫ్ ఇండియాగా విడిపోయింది. వీటి నాయకులు ఎవరు? చూడండి ప్రశ్న ఫ్రెండ్స్, ఇక్కడ రాజా రామ్మోహన్ రాయ్ మరణం తర్వాత బ్రహ్మ సమాజ్, ఆది బ్రహ్మ సమాజ్గా మరియు బ్రహ్మ సమాజ్ ఆఫ్ ఇండియాగా విడిపోయింది. వీటి నాయకులు తెలపండి అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. రాజా రామ్మోహన్ రాయ్ 1833లో ఇంగ్లాండ్లోని బ్రిస్టల్లో మరణించాడు మెదడు వ్యాపు వ్యాధితో. సెప్టెంబర్ 27న ఇతడు మరణించాడు రాజా రామ్మోహన్ రాయ్. ఇతని మరణం తర్వాత బ్రహ్మ సమాజ్ రెండు విభాగాలుగా విడిపోయింది. అవి ఆది బ్రహ్మ సమాజ్ మరియు బ్రహ్మ సమాజ్ ఆఫ్ ఇండియాగా విడిపోయింది. వీటికి నాయకులుగా ఉన్నవారు ఆది బ్రహ్మ సమాజ్కి నాయకుడుగా దేవేంద్రనాథ్ ఠాగూర్, అలాగే బ్రహ్మ సమాజ్ ఆఫ్ ఇండియాకి నాయకుడుగా కేశవ చంద్రసేన్. ఆది బ్రహ్మ సమాజ్కి నాయకుడుగా దేవేంద్రనాథ్ ఠాగూర్, అలాగే బ్రహ్మ సమాజ్ ఆఫ్ ఇండియాకి నాయకుడుగా కేశవ చంద్రసేన్ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండో ప్రశ్న చూస్తున్నాం. రెండో ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూద్దాం రెండో ప్రశ్న, నవరత్నాల్లో అగ్రగణ్యుడైన కాళిదాసుకు సంబంధించిన కింది వాటిలో సరైనది ఏది? నవరత్నాల్లో అగ్రగణ్యుడైన కాళిదాసు, చూడండి కాళిదాసుకు సంబంధించిన ప్రశ్న. కాళిదాసు రచించిన నాటకాలు మాలవీకాగ్నిమిత్రం, అభిజ్ఞాన శాకుంతలం, విక్రమోర్వశీయం. కాళిదాసు రచించిన కావ్యాలు రఘువంశం, మేఘదూతం, కుమార సంభవం. కాళిదాసు రచించిన పద్యం ఋతు సంహారం. వీటిలో సరైనవి అన్నాడు. ఇక్కడ చూద్దాం చూడండి, నవరత్నాల్లో అగ్రగణ్యుడైన కాళిదాసుకు సంబంధించిన ప్రశ్న ఇచ్చాడు. ఇక్కడ కాళిదాసు రచించిన నాటకాలు మాలవీక అగ్నిమిత్రం, అభిజ్ఞాన శాకుంతలం, విక్రమోర్వశీయం. ఇది సరైనవి. ఈ మూడు కూడా కాళిదాసు రచించిన నాటకాలు. మాలవీక అగ్నిమిత్రం, అభిజ్ఞాన శాకుంతలం, విక్రమోర్వశీయం. తర్వాత కాళిదాసు రచించిన కావ్యాలు రఘువంశం, మేఘదూతం, కుమార సంభవం. ఇది కూడా సరైందే. ఇక మూడోది కాళిదాసు రచించిన పద్యకావ్యం ఋతు సంహారం. ఇది కూడా సరైందే. కాళిదాసు రచించిన పదకావ్యం ఋతు సంహారం, ఇది కూడా సరైందే. అంటే ఆన్సర్ ఇక్కడ నవరత్నాల్లో అగ్రగణ్యుడైన కాళిదాసుకు సంబంధించి ఇక్కడ ఇచ్చిన అతడు రచించిన నాటకాలు, అతడు రచించిన కావ్యాలు, అతడు రచించిన పదకావ్యం కూడా సరైనది. అంటే ఇక్కడ ఆన్సర్ పైవన్నీ సరైనవే, పైవన్నీ కూడా సరైనవి. ఇక మూడవ ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. మూడవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూడవ ప్రశ్న చూస్తున్నాం. డిజాస్టర్ మరియు సునామీ అనే పదాలు ఏ భాషా పదాలు? డిజాస్టర్ మరియు సునామీ అనే పదాలు ఏ భాషా పదాలు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. చూడండి ఇక్కడ డిజాస్టర్ మరియు సునామీ అనేవి ఏ భాషా పదాలు? ఇక్కడ చూస్తే ఆన్సర్ డిజాస్టర్ అనేది ఫ్రెంచ్ భాషా పదం. డిజాస్టర్ అనేది ఫ్రెంచ్ భాషా పదం. అలాగే సునామీ అనేది జపనీస్ భాషా పదం. చూడండి, సునామీ అనేది జపనీస్ భాషా పదం, డిజాస్టర్ అనేది ఫ్రెంచ్ భాషా పదం. డిజాస్టర్ ఫ్రెంచ్, సునామీ అనేది జపనీస్ భాషా పదం. ఇక ప్రతి 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దాని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదనపు ప్రశ్న చూద్దాం. అదనపు ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, అదనపు ప్రశ్న. ఈ ప్రశ్న రీసెంట్గా అప్లోడ్ చేసిన కరెంట్ అఫైర్స్లో నుంచి అడిగిన ప్రశ్న. ఆ వీడియో చూసిన వాళ్ళు దీనికి ఆన్సర్ ఈజీగా చెప్పగలుగుతారు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ప్రశ్న చూద్దాం. భారతదేశానికి చెందిన ఏ సహకార సంస్థలను అత్యుత్తమ సహకార సంస్థలుగా బ్రసెల్ కేంద్రంగా పనిచేసే అంతర్జాతీయ సహకార కూటమి వెల్లడించింది? అంతర్జాతీయ సహకార కూటమి భారతదేశానికి చెందిన ఏ సహకార సంస్థలను అత్యుత్తమ సహకార సంస్థలుగా ప్రకటించింది, వెల్లడించింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి ఫ్రెండ్స్ నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.